అయ్యి మనం గుడికి పోదాము అది ఇది అని చెప్పి యామారిచ్చేసి ఎట్టో గట్ట దింపేసి గుడికి అని చెప్పి పిలుచుకొని పోయి అక్కడ ఫొటోస్ కన్నా తీసుకొని టెంపుల్కి అని చెప్పనేసి పిలుచుకొని పోయి ఇట్లా మళ్ళీ ఈవినింగ్ కాలేజ్ దగ్గరే వదిలి కాలేజ్ వ్యానే ఎక్కిచ్చేసినాడు మళ్ళీ. హేమరాజ్ అనే వ్యక్తి.
మార్నింగ్ బస్ ఎక్కింది,
మార్నింగ్ రాయలపేటలో. మళ్ళీ నేను నిన్ను పెళ్లి చేసుకోను, ఇట్లే ఉందాం కావాలంటే ఎన్ని రోజులైనా కానీ అని చెప్పాడు. వాయిస్ రికార్డ్ కూడా నా దగ్గర ఉంది. ఉంది.
కానీ లేకుండా కనీసం జస్ట్ ఎంక్వైరీకి కానీ అబ్బాయిని విచారించలేదు. కనీసం పోలీసు వాళ్ళు ఎందుకన్నా ఉండేది? ఎందుకు అమ్మాయి విషయమైనా ఎంక్వైరీ చేయాలి కదా. కాల్ రికార్డ్ ఆయన మాట్లాడే కదా అబ్బాయి, నేను తీసుకెళ్ళింది నిజమే, సాటర్డే ఈవినింగ్ అంతా ఉన్నాం మేము, కానీ జస్ట్ ఎంక్వైరీ అయినా చేయాలి కదా, అమ్మాయి విషయం కదా ఇది. ఎందుకు సపోర్ట్ చేయలేదు పోలీసు వాళ్ళు? షష్టం షష్టం చెప్పడానికి రావట్లేదు, అసలు మాటలే రావట్లేదండి.
మాకు న్యాయము చేయండి. అన్యాయం. ఇదే న్యాయం అన్యాయం పెట్టండి. ఎంత అన్యాయం మా బిడ్డకు జరిగింది, మాకు అన్యాయం జరిగింది. పోలీసు వాళ్ళు మాకు న్యాయం చేయలేదు. మా బిడ్డ పైన మైనర్ నేరస్తుని ఎంత అన్యాయం చేసినాడు. మాకు న్యాయం చేయమని ఎవరెవరికి అడుగుతున్నాం, న్యాయం చేయండి.
కావాలి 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 కావాలి
కావాలి, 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 కావాలి. ఈ ఆడబిడ్డలకు అన్యాయం జరగకూడదు.
పోలీసు మైనర్ బాలిక న్యాయం జరగాలి. మైనర్ బాలికకు మైనర్ బాలికకు
పోక్సో కేసు కట్టాలి, POCSO case, POCSO case, POCSO case. మాకు న్యాయం జరగాలి, మాకు న్యాయం జరగాలి, మాకు న్యాయం జరగాలి. POCSO case, POCSO case, POCSO case.
కాదు, మీకు తెల్లా మీకు తెల్లా ఎట్లుంటది ప్రాసెస్ అనేది? ఇదో ఏ తమ్ముడు, బుద్ధికి మాట్లాడద్దు నువ్వు.
ఏ నాయనా
మీకు మాట్లాడేది ఇది మీకు సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళతో మాట్లాడచ్చు.
మూడుకి వెళ్ళారు కదా సార్, మూడుకి వెళ్ళారు కదా, టెన్ వరకు ఉన్నారు కదా, జస్ట్ ఎంక్వైరీ కదా ఎందుకు చేయలేదు?
సబ్జెక్ట్ తెల్ అమ్మా కట్టినామా ఏం మాట్లాడు చెప్తున్నా కదా.
మైనర్ బాలిక కదా ఎంక్వైరీ చేయాలి కదా మీరు. మీకు వన్ అవర్ టూ అవర్స్ నంబర్ ఎంక్వైరీ ఎందుకు తీసుకోవట్లేదు? ఎందుకు తీసుకోలేదు చెప్పండి.
ఇదో బ్రదర్ బ్రదర్ అన్ని
అబ్బాయి ఒప్పుకున్నాడు కదా.
ఆ అబ్బాయి కాల్ చేసి అన్ని ఒప్పుకున్నాక, ప్రూఫ్ ఉన్నాక ఏదన్నా చెప్పనీలే.
ఏ తమ్ముడు నైట్ చెప్పి పంపించినా లేదా మీకు?
ఆ అబ్బాయి ఒప్పుకున్నాడు. ఒక రోజు ఎంత సాటర్డే ఎంత ఉన్నాడు కదా, సాటర్డే మా ఈవినింగ్ వరకు ఉన్నాడు అబ్బాయి.
హలో చెప్పు రవి.
కనీసం జస్ట్ ఎంక్వైరీ మీరు ఎందుకు చేయలేదు?
ఈడున్నారు మాట్లాడుతున్నా.
నేను మూడు వరకు ఉన్నారు కదా మా వాళ్ళు,
ఇప్పుడు ఇప్పుడు వాడు ఏడున్నాడు ఏమంటున్నాడు?
నైట్ పది వరకు.
నైట్ పది వరకు ఉన్నారు. కనీసం జస్ట్ ఎంక్వైరీ వన్ అవర్ అన్న మీరు చేయించాలి కదా. మైనర్ బాలిక పైన చేయడం తప్పు. పోలీసులు డౌన్ డౌన్.
లీవ్ లేదు ఏమన్నారు సార్?
పేరు మర్చిపోయినంత మాత్రం వాడు ఎక్కడ పోడు. నాకు తొంభై పనులు ఉంటాయి, తొంభై పనులు ఉంటాయి, అన్ని ఎంక్వైరీ చేస్తాము, నీట్గా ఎంక్వైరీ చేస్తాము. మీరు నోరుండదు కదా ఇష్టానుసారం మాట్లాడదు. ఇదో అది నిన్నే అయిపోవాల్సింది, కానీ మనకి హాస్పిటల్ రూల్ ప్రకారం నాలుగు గంటల తర్వాత పిఎం చేయరంట. నిన్న వచ్చిన అదే పనికి వచ్చిన, మీరున్నారో లేదో తెలియదు కానీ వచ్చిన చేపిద్దామని ఇక్కడికి వచ్చిన. ఇక్కడికి వస్తే వాళ్ళు నాలుగు గంటల తర్వాత ఇక్కడ పోస్ట్ మార్టం చేయము, ఇది ఆచారము అని చెప్పినారు. సరేలే రేపు చేద్దాం పొద్దున అని వచ్చినాం కదా. ఇప్పుడు దానికోసమే కదా వచ్చింది నేను.
ఇబ్బంది అవుతా ఉంది.
పోలీసులు డౌన్ డౌన్.